హాయ్, నేను doctor Raghuram, orthopaedic surgeon, Pace Hospitals. ఈరోజు మెడ నొప్పి, దాని కారణాలు, దాన్ని ఎలా నివారించుకోవాలి దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాము. నెక్ పెయిన్కి సాధారణంగా కారణాలు ఏముంటాయంటే, చాలా సాధారణంగా వచ్చే రీజన్ ఏంటంటే ఓవర్ యూస్ అని చెప్తాము. అంటే ఎక్కువసేపు మనం ఒకే పొజిషన్లో కూర్చుని ఒక స్క్రీన్ని చూడడం వల్ల కానీ, లేకపోతే ఒక డ్రైవర్ ఎక్కువసేపు ఒక డ్రైవింగ్ రోడ్డు మీద కాన్సన్ట్రేట్ చేయడం వల్ల కానీ over use of the neck muscles, ఈ నెక్ మజిల్స్ అనేవి ఓవర్ యూస్ అవడం వల్ల ఈ పెయిన్ వస్తుంది అనమాట. ఇది సర్వసాధారణంగా వచ్చే రీజన్. ఇది కాకుండా కామన్గా నెక్స్ట్ కామన్ రీజన్ తర్వాత వచ్చే రీజన్ ఏంటంటే సర్వైకల్ స్పాండిలోసిస్ అని చెప్తాము. ఎవరైతే ఎక్కువసేపు స్క్రీన్ చూసే వర్క్ ఉంటుందో, లైక్ IT employees అవ్వచ్చు, లేకపోతే బ్యాంక్ ఎంప్లాయీస్ అవ్వచ్చు, వీళ్ళకి ఏమవుతుందంటే మో most of the times like eight hours ten hours వాళ్ళు కంటిన్యూస్గా స్క్రీన్ చూస్తారు. వితౌట్ బ్రేక్ వాళ్ళు చూడడం వల్ల ఈ బోన్స్ మధ్యలో ఉన్న చిన్న డిస్క్ అని చెప్తాము, ఆ డిస్క్ అనేది డ్యామేజ్ అవ్వడం వల్ల వాళ్ళకి నెక్ పెయిన్ వస్తుంది. ఇది సెకండ్ కామన్ రీజన్. మూడోది ఏంటంటే చాలాసార్లు ఇక స్ట్రక్చరల్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ రిబ్స్, ఈ వెర్టిబ్రే అనే లేకపోతే వెన్నుముక అని చెప్తాము, ఈ బోన్స్కి చిన్న చిన్న ఎక్స్టెన్షన్స్, ఎక్స్ట్రా బోన్స్ రావడం వల్ల కూడా పెయిన్ రావచ్చు. బట్ ఇది చాలా అరుదైన కారణం. ఇవి సాధారణంగా రీజన్స్. ఈ ఈ కారణాల వల్ల మెడనొప్పి సాధారణంగా రావచ్చు. మనం పడుకునే పొజిషన్ బట్టి కూడా మనకి మెడనొప్పి వచ్చే అవకాశం ఉంది. చాలామంది స్ట్రైట్గా పడుకుంటారు, బట్ ఈక్వల్గా ఇంకా చాలామంది రాంగ్ పొజిషన్స్ అంటే బోర్లా పడుకోవడం, బోర్లా పడుకున్నప్పుడు తల ఒక సైడ్కి వెళ్తుంది. ఇది ప్రొలాంగ్డ్ చాలా hours, more than six hours లేకపోతే ఫైవ్ అవర్స్ అలా పడుకోవడం వల్ల ఏమవుతుందంటే నెక్ ఒక అబ్నార్మల్ పొజిషన్లో తిరిగి ఉంటుంది. ఈ పొజిషన్ ఎప్పుడైతే అది కంటిన్యూస్గా అలా ఉంటుందో అక్కడున్న మజిల్స్, బోన్స్ స్ట్రెయిన్కి వెళ్తాయి. ఈ మన మెడ నొప్పిని, మన మెడలో ఉన్న వెన్నుముక్కలో ఉన్న బోన్స్ని పొజిషన్ని, స్ట్రెంగ్త్ని కంట్రోల్ చేసే లిగమెంట్స్ ఒకే పొజిషన్లో స్ట్రెయిన్ అవడం వల్ల అవి వీక్ అయ్యే అవకాశం ఉంది. సో ఇదే పర్సన్ రాంగ్ పొజిషన్లో పడుకుని స్లీప్లో తర్వాత ఇతను మళ్ళీ ట్వెల్వ్ అవర్స్ లేదా ఎయిట్ అవర్స్ IT job లేదా బ్యాంక్ ఎంప్లాయీ వర్కింగ్ అవర్స్ ఎక్కువ స్క్రీన్ చూడడం వల్ల ఇంకా డబుల్ ఇంపాక్ట్ అవుతుంది. సో ఈ రీజన్స్ వల్ల స్లీప్ డిజార్డర్స్ కానీ డైరెక్ట్గా రిలేషన్ లేకపోయినా మన స్లీపింగ్ పొజిషన్ ఏదైతే ఉందో అది రాంగ్ పొజిషన్లో ఉంటే ఖచ్చితంగా మెడ నొప్పి వచ్చే అవకాశం ఉంది. మెడ నొప్పి మన చేతిలోకి లేదా భుజానికి లేదా మన చేతి వేళ్ళకి కిందకి ఇలా పాకుతూ వస్తుంది చాలామందికి. ఇది ఖచ్చితంగా నార్మల్ అయితే కాదు. మెడ నొప్పి రెండు మూడు స్టేజుల్లో చెప్తాము. ఫస్ట్ స్టేజ్ ఏంటంటే జస్ట్ ఇక్కడ వెన్నెముకల మధ్యలో ఉన్న ఒక డిస్క్ అనేది అబ్నార్మల్గా ఉండడం వల్ల జస్ట్ neck pain మాత్రమే వస్తుంది. దాని పక్కనే ఉన్న నర్వ్స్ ఏవైతే ఉన్నాయో, మన స్పైనల్ కార్డ్ ఏదైతే ఉందో ఆ స్పైనల్ కార్డ్ డిస్టర్బ్ అయిందంటే ఖచ్చితంగా అది ఎటు సైడ్ డిస్టర్బ్ అయిందనే దాని దాన్ని బట్టి మనకి ఏదో రైట్ సైడ్ కుడివైపు లేదా ఎడం వైపు భుజం దగ్గర కానీ ఫింగర్స్ దగ్గర కానీ పెయిన్ రావచ్చు. ఇది ఎలా ఉంటుందంటే ఇక్కడ నుంచి షాక్ లాగా వచ్చి ఈ షాక్ ఇలా కిందకి చేతిలో ఫుల్గా పెయిన్ వస్తుంది. దీన్నే రాడిక్యులోపతి అని చెప్తాము లేదా రేడియేషన్ పెయిన్ అని చెప్తాము. ఇది డెఫినెట్గా ఉంటే మీరు చాలా జాగ్రత్త పడాలి. ఈ నొప్పి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఎంఆర్ఐ తీయించుకోవాలి. ఎందుకు ఎంఆర్ఐ తీయించుకోవాలంటే ఎంఆర్ఐలో మాత్రమే మనం ఆ నరాలు చూడగలము. ఈ నరాల ప్రాబ్లం, ఈ నరం ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ వల్ల దానికి మీరు ట్రీట్మెంట్ చేయించుకోవాలి. ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకుందాము తర్వాత, బట్ ఇది ఖచ్చితంగా ఇంపార్టెంట్ అని నేను చెప్తున్నాను. మెడనొప్పి అనేది స్పైనల్ కార్డ్ ప్రాబ్లం వల్ల వచ్చే రావచ్చు, కానీ ప్రతిసారి మెడనొప్పి ఉన్న ప్రతిసారి స్పైనల్ కార్డ్ ప్రాబ్లం కాదు. సో మెడనొప్పి అనేది ఒకసారి వచ్చిన తర్వాత అది సర్వైకల్ స్పాండిలోసిస్ అని చెప్తాము. ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ ఏదైతే ఉందో, ఈ మన నెక్ ఉన్న వెన్నుముక బోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ బోన్స్ పక్కనే మన స్పైనల్ కార్డ్ వస్తుంది. సో ఎప్పుడైతే ఈ స్పైనల్ కార్డ్ ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయిందో డెఫినెట్గా దానివల్ల మెడనొప్పి ఎక్కువ అవుతుంది. క్రానిక్గా మెడనొప్పి వచ్చే అవకాశం ఉంది. క్రానిక్ అంటే ఏంటి? More than three months or six months. So ఎవరికైతే క్రానిక్ మెడనొప్పి, క్రానిక్ నెక్ పెయిన్ ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా స్పైనల్ కార్డ్ ఇన్వాల్వ్మెంట్ ఉండే అవకాశం ఉంది. సో ఎప్పుడైతే స్పైనల్ కార్డ్ ఇన్వాల్వ్మెంట్ ఉందో దాన్ని మనం ఎక్స్ట్రా కేర్, డబుల్ కేర్ తీసుకుని మనం ట్రీట్మెంట్ చేసుకోవాలి. సో డెఫినెట్లీ మీకు మెడనొప్పి ఉంది, ఇంకా సిక్స్ మంత్స్ లేదా వన్ ఇయర్ దాటింది ఆల్రెడీ అంటే ఖచ్చితంగా స్పైనల్ కార్డ్ ఇన్వాల్వ్మెంట్ ఉండే అవకాశం ఉంది. And you should be very careful. Orthopedician కానీ లేకపోతే స్పైన్ సర్జన్ కానీ కలిసి దానికి అప్రోప్రియేట్గా ట్రీట్మెంట్ చేయించుకోవాలి, డయాగ్నోస్ కూడా చేసుకోవాలి. ఎముకల డాక్టర్ని మెడనొప్పి ఉన్నప్పుడు ఎప్పుడు కలవాలంటే ఒకటి లేదా రెండు రోజులు మీరు పడుకున్న పొజిషన్ సరిగ్గా లేకపోవడం వల్ల మెడనొప్పి వస్తే మీరు డెఫినెట్గా ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఈ నొప్పి ఏదైతే ఉందో అది మూడు నెలలు లేదా ఆరు నెలలుగా లేదా మోర్ దాన్ ఒక నెల కంటే ఎక్కువ కంటిన్యూస్గా వస్తూ ఒకవేళ ఈ నొప్పి అనేది మీ చేతులకు, భుజానికి కానీ లేకపోతే వేళ్ళకి కానీ కిందకి షూటప్ అవుతుంటే మీరు ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గర కలవాలి. ఎందుకు అంటే అది నరాలకు సంబంధించిన ప్రాబ్లం కూడా కావచ్చు. లేదు మీరు ఫోర్ అవర్స్ లేదా ఫైవ్ అవర్స్ కంటిన్యూస్గా వర్క్ చేసే IT employee లేదా బ్యాంక్ ఎంప్లాయ్ అయితే మీకు మెడ నొప్పి వచ్చిందంటే it is me position వల్ల కానీ మీ లైఫ్ స్టైల్ వల్ల కానీ అది మెడ నొప్పి రావచ్చు. అప్పుడు కూడా మీరు మోర్ దాన్ వన్ మంత్, ఒక వన్ మంత్ కంటే ఎక్కువ కంటిన్యూస్గా వస్తుందంటే మీరు ఖచ్చితంగా ఆర్థోపెడిక్ సర్జన్ కానీ స్పైన్ సర్జన్ కానీ కలిసి ఎక్స్రే తీయించుకుని దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ తీయించు చేయించుకోవాలి మీరు. సో ఆర్థోపెడిక్ సర్జన్ కలవడానికి సాధారణంగా రీజన్స్ ఇవే.
మెడ నొప్పిని ఎలా ప్రివెంట్ చేసుకోవాలంటే, ఎవరైనా యూజువల్గా మెడ నొప్పి అనేది ఎవరికి వస్తుందంటే ఎక్కువసేపు స్క్రీన్ మీద కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళు, లైక్ IT employees లేదా బ్యాంక్ ఎంప్లాయీస్, లేదా పర్సన్ చాలాసేపు అతను మొబైల్ చూస్తుండొచ్చు, more than two hours or three hours, అతని జాబ్ కూడా అదే ఉండొచ్చు. లేదు ఇప్పుడు యంగ్స్టర్స్ పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో పిల్లలు చాలాసేపు మొబైల్ గేమ్స్ ఆడుతుంటారు లేదా వీడియో గేమ్స్ ఆడుతుంటారు, వాళ్ళకి రావచ్చు. లేదు ఒక student more than eight hours classes attend అవుతున్నాడు, అతను అటెండ్ అయినప్పుడు అతను చదువుకున్నప్పుడు కానీ ఇలా కిందకి వంగి పూర్తిగా చదువుకుని ఉండొచ్చు మోర్ దాన్ ట్వెల్వ్ అవర్స్. ఇలా చదువుకునే పిల్లల్లో కూడా మేము నెక్ పెయిన్ చూస్తున్నాము. సో కామన్ రీజన్ ఏంటంటే మనం ఎప్పుడైనా సరే అది స్క్రీన్ అవ్వచ్చు, మొబైల్ అవ్వచ్చు, బుక్ అవ్వచ్చు, ఎనీథింగ్ మీ I లెవెల్లో పెట్టుకుని మెయింటైన్ చేస్తేనే మీకు నెక్ పెయిన్ రాదు. ఎవరైతే రాంగ్ పొజిషన్లో ఎక్కువసేపు ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా నెక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంది, మెడ నొప్పి వచ్చే అవకాశం ఉంది. లేదు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో లే లేని పక్షంలో మీరు ఎవ్రీ హాఫ్ అన్ అవర్ లేదా ఫార్టీ మినిట్స్ తర్వాత ఆ స్క్రీన్ నుంచి బయటకు వచ్చి వేరే దగ్గర మీరుండి మీ నెక్ స్ట్రెచింగ్ చేసి around five minutes or ten minutes gap తీసుకుని మళ్ళీ మీరు స్క్రీన్ వర్క్ అనేది కంటిన్యూ చేసుకోవాలి. కొంతమందికి ఆల్రెడీ పెయిన్ ఉండొచ్చు, అంటే they have an established cervical spondylosis, already cervical spondylosis ఉంది. వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు డెఫినెట్గా నెక్ స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్, తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్న ఈ చుట్టూ ఉన్న మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేసుకునే ఎక్సర్సైజెస్ చేయాలి వాళ్ళు. ఇలా చేస్తే ఫర్దర్ డ్యామేజ్ని మీరు ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్స్టెండెడ్ చాలామందికి స్పైనల్ కార్డ్ ఇన్వాల్వ్మెంట్ ఉండి రాడిక్యులోపతి, రేడియేషన్ పెయిన్ అవ్వచ్చు లేదా తిమ్మిరి అవ్వచ్చు, నమ్నెస్ అది ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఒక సర్వైకల్ కాలర్ పెట్టుకుని వర్క్ చేయాలి, ఆర్ సర్వైకల్ కాలర్ పెట్టుకుని ట్రావెల్ చేయాలి ట్రావెల్ చేసినప్పుడు. సో ఈ నెక్ పెయిన్ అనేది వెరీ కామన్ ఇన్ డ్రైవర్స్ కూడా. ఎవరైతే కంటిన్యూస్గా డ్రైవింగ్, ఇప్పుడు మన Zomato, Swiggy or cab drivers కూడా చాలా కామన్ నెక్ పెయిన్. ఎందుకంటే వాళ్ళు కంటిన్యూస్గా డ్రైవింగ్ చేస్తుంటారు, రోడ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి అటు ఇటు తిప్పకుండా. వీళ్ళు కూడా every twenty minutes or thirty minutes తర్వాత ఆ పొజిషన్ నుంచి లేవకపోయినా సరే స్లో స్ట్రెచింగ్ అటు ఇటు పైన కింద చేసుకుంటే మీకు ఫ్యూచర్లో నెక్ పెయిన్ వచ్చే అవకాశం చాలా తక్కువ. మెడ నొప్పి ఉన్న వాళ్ళకి లాంగ్ టర్మ్ డిసబిలిటీ వచ్చే అవకాశం ఉంది. లాంగ్ టర్మ్ డిసబిలిటీ అంటే ఒక పేషెంట్కి సర్వైకల్ స్పాండిలోసిస్ ఉంది. సర్వైకల్ స్పాండిలోసిస్ అంటే ఈ బోన్స్ మధ్యలో ఉన్న డిస్క్ ఏదైతే ఉందో అది డ్యామేజ్ అయి ఉంటుంది. అది ఒకవేళ అలాగే కంటిన్యూ అయితే పేషెంట్ దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఆ డిస్క్, ఆ డ్యామేజ్ అయిన డిస్క్ స్పైనల్ కార్డ్ని ప్రెస్ చేసే అవకాశం ఉంది, కంప్రెస్ చేసే అవకాశం ఉంది. చాలా ఎక్స్ట్రీమ్ కేసెస్లో ఈ స్పైనల్ కార్డ్ ఏదైతే ఉందో అది పూర్తిగా డ్యామేజ్ అయ్యి పేషెంట్కి చేతులలోనూ కాళ్ళలోనూ వీక్నెస్ వచ్చే అవకాశం ఉంది, పారాలిసిస్ వచ్చే అవకాశం కూడా ఉంది. చాలామందికి ఈ స్పైనల్ కార్డ్ ఏదైతే ఎక్స్ట్రీమ్గా కంప్రెస్ అవ్వడం కానీ ప్రెస్ అవ్వడం కానీ ఉంటే వాళ్ళకి చాలా ఫ్రీక్వెంట్గా కళ్ళు తిరుగుతుంటాయి, గిడ్డినెస్ వస్తుంది, ఒక అబ్నార్మల్ పొజిషన్లో ఇలా తల పెట్టడం వల్ల వాళ్ళ గిడ్డినెస్ అంటే కళ్ళు తిరగడం కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో neck pain వల్ల ఎక్స్ట్రీమ్ కాంప్లికేషన్స్ అంటే పూర్తి రెండు కాళ్ళు చేతులు పారాలసిస్ వచ్చే అవకాశం కూడా ఉంది. We have చాలామంది చూసాం కూడా. వీళ్ళందరికీ ఆపరేషన్ చేసే స్టేజ్లో ఉంటారు కొంతమంది. ఒకవేళ బాగా సివియర్గా డ్యామేజ్ ఉంటే ఆపరేషన్ కూడా చేయలేని పరిస్థితిలో ఉంటారు. సో డెఫినెట్గా మెడ నొప్పి అనేది మనం కేర్ఫుల్గా ట్రీట్మెంట్ చేయించుకోకపోతే పర్మనెంట్ డిసబిలిటీస్, పారాలసిస్ లాంటివి వచ్చే అవకాశం ఉంది. మెడ నొప్పికి సాధారణంగా డయాగ్నోసిస్ కోసం మీరు ఆర్థోపెడిక్ సర్జన్ కానీ స్పైన్ సర్జన్ కానీ కలిస్తే వాళ్ళు మిమ్మల్ని క్లినికల్గా చూస్తారు. క్లినికల్గా చూసిన తర్వాత మీకు మెడ దగ్గర లేదా బోన్స్ దగ్గర లోపల ఉన్న ఈ వెన్నుముక దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉంది అని అనిపిస్తే వాళ్ళు ఎక్స్రే తీస్తారు. ఎక్స్రేలో ఈ బోన్స్కి బోన్స్కి మధ్యలో ఉన్న గ్యాప్లో ఉన్న డిస్క్ మనం చూడలేకపోయినా సరే ఈ రెండు ఎముకల మధ్యలో ఉన్న గ్యాప్ తగ్గితే మన ఒక ఇమాజినేషన్లో ఆ డిస్క్ డ్యామేజ్ అయిందనో లేకపోతే ఎఫెక్ట్ అయిందనో మనకు అర్థమవుతుంది. సో డెఫినెట్గా మేము ఎక్స్రే అడుగుతాము, ఈ నెక్ ఎక్స్రే. చాలామందికి ఈ పెయిన్ ఏదైతే మెడనొప్పి ఏదైతే ఉందో ఆ మెడనొప్పి కిందకి పాకుతుంది చేతుల్లోకి, లేదు కొంతమందికి తిమ్మిరి ఉంటుంది ఫింగర్స్లో కానీ భుజం దగ్గర కానీ లేదా ఎల్బో దగ్గర కానీ పెయిన్తో పాటు తిమ్మిరి ఉండొచ్చు. చాలా తక్కువ మందికి వీక్నెస్ కూడా ఉంటుంది ఫింగర్స్లో. సో ఇలాంటిలో ఉన్న వాళ్ళకి ఎంఆర్ఐ తీయాల్సి వస్తుంది. ఎంఆర్ఐలో మనం ఆ నర్వ్ ఏదైతే ఇన్వాల్వ్ అయిందో దాన్ని మనం చూడగలుగుతాము. So twenty percent of cases ఎవరికైతే చేతిలో పెయిన్ కానీ తిమ్మిరి కానీ వీక్నెస్ కానీ ఉందో వాళ్ళకి ఎంఆర్ఐ సర్వైకల్ స్పైన్, ఈ స్పైన్ ఒక ఎంఆర్ఐ కూడా అవసరం. ఎంఆర్ఐ కూడా అడుగుతాం వాళ్ళకి. వీక్నెస్ బాగా ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళకి నర్వ్ కండక్షన్ స్టడీ అంటే ఎవరికైతే ఫింగర్స్లో కానీ పారాలిసిస్ మజిల్స్ వీక్గా ఉన్నాయో ఈ నెక్ పెయిన్ వలన వాళ్ళకి నర్వ్ కండక్షన్ స్టడీ అనేది కూడా అడుగుతాం. నర్వ్స్ ఎలా ఉన్నాయో లేదో, మంచి కండిషన్లో ఉన్నాయో లేదో అనేది తెలుసుకోవడం కోసం. మెడ నొప్పికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ చాలా రకాలు ఉన్నాయి. ఇది మీరు ఏ స్టేజ్, మీరు ఎలాంటి సివియరిటీలో ఉన్నారనే దాన్ని బట్టి డిపెండ్ అవుతుంది. ఒక రెండు రోజులు లేదా మూడు రోజులు మెడ నొప్పి ఉన్న వాళ్ళు రెస్ట్ తీసుకోవాలి. బాగా థిక్గా ఉండే పిల్లోస్ తలగడ వాడకూడదు. మన పొజిషన్, తల పొజిషన్ ఎప్పుడు స్ట్రైట్గా ఉండడానికి మెయింటైన్ చేయడానికి ప్రయత్నించాలి. పడుకునే పొజిషన్ కూడా చాలా ఇంపార్టెంట్. చాలామందికి క్రానిక్ నెక్ పెయిన్ అంటే మోర్ దాన్ వన్ మంత్ లేదా సిక్స్ మంత్స్ నెక్ పెయిన్ ఉంటుంది. వాళ్ళు ఏం చేయాలంటే ఎక్స్రే తీయించుకుని వాళ్ళకు ఒకవేళ ఈ వెన్నుముకల మధ్యలో ఏదైనా డిస్క్ ప్రాబ్లం ఉందని అనిపిస్తే ఫిజియోథెరపీ చేయాలి. ఫిజియోథెరపీ ఎందుకు? పెయిన్ తగ్గడం కోసం, నొప్పి తగ్గడం కోసం. లేదు చాలామంది దీన్ని ఈ జరుగుతున్న డ్యామేజ్ని తగ్గించుకోవడం కోసం నెక్ ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా చేయాలి. ఈ నెక్ ఎక్సర్సైజ్ చేస్తే మజిల్స్ గట్టిపడతాయి. డెఫినెట్గా మనం ongoing process, I T employee ఎవరైతే కంటిన్యూస్గా లైఫ్ లాంగ్ చేయాలో వాళ్ళకి ఇది తగ్గించవచ్చు మనం ఎఫెక్ట్. కొంతమందికి ఆల్రెడీ రాడిక్యులోపతి, ఈ నర్వ్ ఇన్వాల్వ్ అయ్యి స్పైనల్ కార్డ్ ఇన్వాల్వ్ అయ్యి నమ్నెస్, తిమ్మిరి ఇవన్నీ వస్తాయి. వాళ్ళకైతే మాత్రం ఎక్సర్సైజ్ చేయొచ్చు, ఫిజియోథెరపీ చేయొచ్చు. బాగా ఎక్స్ట్రీమ్స్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళకి లేదా నేను ముందు చెప్పిన ట్రీట్మెంట్ అన్నీ ఫెయిల్ అయిన వాళ్ళకి ఇక్కడే మనం ఇంజెక్షన్ ఇస్తాము. ఈ ఇంజెక్షన్ వల్ల మీకు ఆ పెయిన్ తగ్గుతుంది. బట్ ఇది రెగ్యులర్గా చేయించుకోకూడదు. బాగా సివియర్గా నెక్స్ట్ స్టేజ్ చెప్తున్నాను, కొంతమందికి ఎక్స్ట్రీమ్ కేసెస్ బాగా సివియర్గా స్పైనల్ కార్డ్ ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాళ్ళకి మెడ నొప్పితో వాళ్ళకి కళ్ళు తిరగడం వస్తుంది, లేదు ఈ ఫింగర్స్లో కానీ లేదు ఈ ఎల్బో దగ్గర కానీ భుజం దగ్గర కానీ వీక్నెస్ కూడా వచ్చే అవకాశం ఉంది. వాళ్ళకి ఖచ్చితంగా ఎంఆర్ఐ తీయించుకుని ఎంఆర్ఐలో ఒకవేళ నరు నరం ఇన్వాల్వ్మెంట్ ఉంటే, నరం ఏదైనా ఆల్రెడీ ఇరుక్కుపోయి ఉంటే ఇక్కడ స్పైనల్ కార్డ్ దగ్గర కానీ లేకపోతే బోన్స్ దగ్గర కానీ ఎముకల దగ్గర కానీ దాన్ని వాళ్ళకి ఆపరేషన్ చేయాల్సి రావచ్చు. సో ఈ ఆపరేషన్ అనేది సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. ఈ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఏ నరం అయితే మనకి కంప్రెస్ అయిందో, ప్రెషర్ ఉందో ఆ నరం మాత్రం మనం రిలీజ్ చేస్తాము, పక్కన ఉన్న బోన్స్ను కూడా కరెక్ట్ చేస్తాము. సో ఈ ఆపరేషన్ చేసుకోవడం వల్ల మనకి మెడ నొప్పి తగ్గుతుంది, ఆ నమ్నెస్ కానీ వీక్నెస్ కానీ ఇంప్రూవ్ ఖచ్చితంగా అవుతుంది అనమాట. But it takes some time.